Presenting one more festival collection and fabric వచ్చేసరికి మనకి నారాయణపేట పట్టు శారీస్ అండి. ఇన్ ఎక్స్క్లూజివ్ జుంకీ డిజైన్ అండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా సాఫ్ట్ అండ్ కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా ఎక్స్క్లూజివ్ జుంకీ డిజైన్ ప్యాటర్న్తో చాలా యూనిక్ అండ్ క్లాసీగా ఉందండి. కలర్ వచ్చేసరికి మనకి పర్పుల్ కలర్ కన్నా shade with sea green colour combination. And bottom వచ్చేసరికి మనకి ఇలా మీనాకారి వేవింగ్ బోర్డర్స్తో హైలైట్ చేశారండి. అండ్ కమింగ్ టు పళ్ళు, కాంట్రాస్ట్ గ్రాండ్ మీనాకారి వేవింగ్ పళ్ళు అండి. మీరు అబ్జర్వ్ చేస్తే చూడండి ఎంత రిచ్ వేవింగ్ పళ్ళు వచ్చిందో ఈ శారీస్కి. And coming to blouse, and this is the blouse అండి. Contrast blouse with small booties along with border అనేది వస్తుంది. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా జుమ్కి డిజైన్ ప్యాటర్న్లో చాలా యూనిక్గా ఉందండి. అండ్ ఇంత వేవింగ్ వచ్చినా కూడా మనకి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉంటుందండి. ఇట్స్ మనం చిన్న ఫంక్షన్స్కి పార్టీస్కి కట్టుకొని వెళ్ళచ్చు, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. And in affordable price. Affordable price అని ఎందుకు చెప్తున్నానంటే ఇట్లాంటి ఎక్స్క్లూజివ్ డిజైన్స్ అనేది మనం జనరల్లీ కాస్ట్లీలో ఉంటాయండి, పది పదిహేను వేలు. అది ఇది నేను మీకు ఇస్తున్నాను చాలా రీ అఫోర్డబుల్ ప్రైస్లో.